యోహాను సువార్త 14:6 ప్రకారం, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు. యేసు తాను దేవునితో మార్గము, సత్యము మరియు జీవమని ప్రకటిస్తున్నాడు మరియు తన ద్వారానే తండ్రి దగ్గరకు వెళ్ళగలమని చెబుతున్నాడు. నేనే మార్గమును. యేసు తనను దేవునికి వెళ్ళడానికి మార్గంగా ప్రకటిస్తున్నాడు. అంటే ప్రజలు దేవుని దగ్గరకు చేరుకోవడానికి తన ద్వారానే వెళ్ళాలి. సత్యమును. యేసు తనను సత్యంగా ప్రకటిస్తున్నాడు. అంటే ఆయన మాటలు మరియు బోధనలు నిజమైనవి మరియు ఆయన ద్వారా దేవుని సత్యం తెలుసుకోవచ్చు. జీవమును. యేసు తనను జీవముగా ప్రకటిస్తున్నాడు. అంటే ఆయన ద్వారా శాశ్వత జీవం లభిస్తుంది. నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు. యేసు తనను తండ్రికి చేరుకోవడానికి ఏకైక మార్గంగా ప్రకటిస్తున్నాడు. అంటే ఆయన ద్వారానే ప్రజలు తండ్రిని తెలుసుకోవచ్చు మరియు ఆయనతో సంబంధం కలిగి ఉండవచ్చు. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.